నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మంచికంటి భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ వెంకట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ ప్రభుత్వమని, దాని నుంచి దేశాన్ని కాపాడుకుందామని ప్రజలకు పిలుపునిచ్చారు. గత అనేక సంవత్సరాలుగా రైతులకు కనీస మద్దతు ధరల చట్టం C2+ కోసం పోరాడుతున్నారని, దేశానికి అన్నం పెట్టే రైతుల పక్షాన లేకుండా బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పగించే నూతన చట్టాలు చేయడం దుర్మార్గమైన చర్య అన్నారు. నేటికి హర్యానా, పంజాబ్ రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన చేస్తుంటే వారిపై టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లతో దాడి చేయడం సిగ్గుచేటన్నారు.
మన భారతదేశంలో ప్రజలందరి మద్దతుతో అఖిల భారత స్థాయిలో కిసాన్ ఉద్యమం ఉధృతంగా జరుగుతుంది. 3 సంవత్సరాల క్రితం ప్రారంభమయ్యి ప్రజల్ని ప్రభావితం చేసినటువంటి ఉద్యమాల్లో కిసాన్ ఉద్యమం ముఖ్యం. ఈ ఉద్యమం పెట్టిన డిమాండ్లు ఒక రైతులకి, వ్యవసాయానికి, వ్యవసాయ కార్మికులకు సంబంధించినవి మాత్రం కాదు. దేశ భవిష్యత్తు కోసం, దేశ ఆహార భద్రత కోసం, దేశ సమగ్రత కోసం ఈ డిమాండ్ అన్ని పెట్టబడ్డాయి. మేము అడుగుతున్న మొదటి డిమాండ్ C2+, అంటే రైతు ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెడితే దానికి 50% కలిపి నిర్ణయించాలి. దీన్ని మద్దతు ధరగా, ఇది మేము చెప్పింది కాదు, ఆర్థికవేత్తలు, వ్యవసాయ శాస్త్రవేత్తలు స్వామినాథన్ గారి నాయకత్వంలో రికమెండ్ చేశారు. ఇది వస్తే జరిగే పరిణామం ఏమిటంటే C2+ వస్తే ఒకటి ఆహార ధాన్యాలు, ఇప్పుడు మనం 60 నుంచి 70 రూపాయల మధ్య బియ్యం అమ్ముతున్నారు, నాణ్యమైన బియ్యం. కానీ రైతుకు అందుతున్న 2000 రూపాయల్లో బియ్యాన్ని 45 రూపాయలకి ఇవ్వచ్చు, 50 రూపాయల లోపు కూడా ఇవ్వచ్చు, ఎంత సోనా మసూరి లాంటివి ఉన్నా. ఇప్పుడు ఏమిటి, రైతుకు ధర రావటం లేదు, వినియోగదారుడికి భారం తగ్గట్లేదు. రేపు మద్దతు ధర ఇస్తే రైతుకి వస్తుంది, మద్దతు ధర కొనుగోలు చేస్తే, ప్రభుత్వం అమ్మకం చేస్తే వినియోగదారుడి మీద కూడా భారాలు తగ్గుతాయి. కాబట్టి మేము మద్దతు ధర అడుగుతున్నామని అంటే మొత్తం ప్రజల యొక్క వినియోగ భారం తగ్గాలి, రైతుకు ఉపయోగం ప్లస్ వినియోగదారుడికి కూడా భారం తగ్గాలి అనేది ఒకటి. రెండోది ఏమిటి, మేము మద్దతు ధర అడుగుతున్నామంటే ఆహార భద్రత ఉండాలి. ఆహార భద్రత లేని ఏ దేశం కూడా ప్రపంచం నిలబడలేకపోతా ఉంది. ఆఫ్రికా దేశాలు, యూరోప్ దేశాలు అంటే దూసుకొని తింటమే మనకు తెలుసు. ఆహార భద్రత మీద ఆంక్షలు ఎన్ని పెడుతున్నారో మనం చూస్తా ఉన్నాము. కాబట్టి C2+ వస్తే ఆహార భద్రత వస్తుంది. కాబట్టి ఇది రావాలంటే ఒక మొదటి డిమాండ్. రెండోది, దీంట్లో రెండో డిమాండ్ అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ బిల్లు. కేంద్ర ప్రభుత్వం చెప్పేది ఏమనంటే రైతులు వాడుతున్నటువంటి కరెంటు మోటార్లకు అన్నిటికీ మీటర్లు పెట్టాలి. రేపు మీటర్లు పెడితే మేము అడుగుతుంది వ్యవసాయం ఒక్కటే కాదు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 200 యూనిట్ల వరకు ఉచితం అని అన్నారు. రేపు అన్నిటికీ మీటర్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తే ప్రభుత్వాలు ఉచిత కరెంట్ ఇవ్వలేరు.
కాబట్టి ఇది బీజేపీ చేస్తుంది ఏమిటంటే ఉచిత కరెంటు పేరుతో మొత్తం ఉచిత కరెంటు లేకుండా చేయడానికి, వ్యవసాయానికి ఉచిత కరెంటు ఇవ్వకుండా చేయడానికి ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ బిల్లును తెచ్చి రాష్ట్రాల మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. దాన్ని రద్దు చేయాలని అడుగుతా ఉన్నాం. ఈ మూడో ముఖ్యమైన డిమాండ్ ప్రజా పంపిణీ వ్యవస్థని బలపరచాలి. 85 కోట్ల మంది భారత ప్రజలు ప్రజా పంపిణీ వ్యవస్థ మీద ఉన్నారు. ఇంకా చెప్పాల్సి వస్తే అమెరికా కన్నా యూరోప్ జనాభా మొత్తం కలుపుకున్న దానికంటే ఎక్కువ మంది భారతదేశంలో 5 రూపాయలు ఉచిత బియ్యం ఇస్తే తప్ప బతకలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి మోడీ ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే మనం అనుకున్న రూపాయి కేజీ బియ్యాన్ని, 2 రూపాయల గోధుమలు లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తా ఉంది. ఇది చాలా పెద్ద ప్రమాదం. కాబట్టి అది కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ బలంగా ఉండాలి, అందరికీ రేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. 4 కార్మిక చట్టాలు రద్దు కావాలి, అలాగే భూ పంపిణీ జరగాల, ఇల్లు ఉండాలి, ప్రజలు విద్యా వైద్యం అంటే దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలు అంటే 90% మంది ఎవరైతే ఉన్నారో ఉత్పత్తిలో పాల్గొంటున్నారో వారి డిమాండ్స్ మీద ఈ ఉద్యమాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఢిల్లీ సరిహద్దులో జరుగుతున్న ఉద్యమం కానీ దేశవ్యాప్తంగా మొన్న గ్రామీణ బంద్ కానీ జరుగుతుంది. ఇప్పటికైనా ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ డిమాండ్స్ ని అంగీకరించాలి. అంగీకరించకపోతే ఇప్పుడు మేము ఢిల్లీ బోర్డర్లలో, హర్యానా బోర్డర్లలో ఉద్యమం సాగుతుంది. దేశవ్యాప్తంగా ప్రజలు దీంట్లో పాల్గొంటున్నారు. ఈ ఉద్యమాన్ని మార్పు చేస్తాము, ఎన్నికల షెడ్యూల్ దాకా చూస్తాము. షెడ్యూల్లో ప్రభుత్వం ప్రకటించకపోతే ప్రజా కోర్టు దగ్గరికి వెళ్తాం. నరేంద్ర మోడీ గారికి చెప్పేది, మీరు సుప్రీంకోర్టు, ఎఫెక్స్ కోర్టు, ఉన్నతమైన కోర్టులో మీ ఓటమిని మనం చూస్తున్నాం. ఎన్నికల బాండ్ విషయంలో కానీ, లేదా చండీగఢ్ మేయర్ విషయంలో కానీ, ఇతర విషయాల్లో మనం చూస్తా ఉన్నాం. మేము ప్రజా కోర్టు పోవటం అని అంటే ఎంఏ షీట్ వ్యవస్థ, ఈ చట్టాలు మేము అడుగుతున్న డిమాండ్లన్నీ పరిష్కారం కావాలంటే దానికి ఒక్కటే మార్గం, ప్రభుత్వం చట్టాలు చేయటం, లేదనుకుంటే 2024 ఎన్నికల్లో బీజేపీని ఓడించటం, మోడీ గారిని ఓడించటం. కాబట్టి మీరు ఇంటికి పోతారా, చట్టాలు చేస్తారా, ఇది నిర్ణయించుకోండి. మీరు అనుకోవచ్చు మేము మతాన్ని ఉపయోగిస్తాము, కంపెనీలను ఉపయోగిస్తాము, కార్పొరేట్లను ఉపయోగిస్తాము ఎన్నికల్లో, కానీ గ్రామీణ ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలుదారులు, సామాజిక తరగతులు కనుక రాగలిగితే మీరు ఢిల్లీలో మీ అసెంబ్లీ సీట్లెన్ని, పంజాబ్లో మీకు వచ్చిన బలం ఎంత, కేరళలో ఒకటి కూడా కోల్పోయారు కదా అసెంబ్లీ. కాబట్టి మొత్తం ప్రజానీకం పార్టీలతో నిమిత్తం లేకుండా మోడీని ఓడించాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి అనే నినాదం వైపు కనుక వస్తే ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. కాబట్టి తక్కువ అంచనా వేయొద్దని మోడీ గారిని హెచ్చరిక చేస్తూ, అట్ట భారత ప్రజలు కూడా ఈ చట్టం చేయకపోతే 2024 ఎన్నికల్లో బీజేపీని, బీజేపీ మద్దతు ఇచ్చే వారిని ఓడించాలి, వారికి వ్యతిరేకమైన శ్రేణులను గెలిపించి దేశంలో ఆహార భద్రతని, దేశ సమైక్యతని, రైతులు కాపాడి కార్మిక హక్కులను కాపాడుకోవాలని మేము కోరుతున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.